ఓం శ్రీ ఆదిపరాశక్తి సిద్ధిని పీఠం అశ్వాపురం మండలం దేవీ నవరాత్రులు చాలా రంగరంగ వైభవంగా జరగబడుతున్నాయి. దేవీ నవరాత్రుల్లో భాగంగా మంగళవారం రోజున ఇరుముడి కార్యక్రమాలు ఓం ఆదిపరాశక్తి నారాయణ సిద్దిపేటలో ఇరుముడి దీక్షలు కొనసాగుతున్నవి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇరుముడి కార్యక్రమాన్ని అమ్మవారి గుడి దగ్గర నుండి కాలనీ గేట్లు అశ్వాపురం మెయిన్ రోడ్డు భక్తులు ఇరుముడితో పాదయాత్ర చేశారు. అశ్వాపురంలోని ఓం శ్రీ ఆదిపరాశక్తి సిద్దిపేటలో 360 రోజుల అన్నదాన కార్యక్రమం జరుపుతున్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలను పొందుతున్నారు.
అందుకనే పిల్లగాడే ఇక్కడ ఉంటాడు ఓల్డ్ సిటీ కాడ సొలాపం చదువుమాని ఖరాబ్.
నాకు భోగ భాగ్యాల మీద మోజు లేదు తల్లి, నాకు భోగ భాగ్యాల మీద మోజు లేదు తల్లి నాకు. నా ఆశవు నీవమ్మ, నా శ్వాసవు నీవమ్మ, కడదాకా నీ నామం నేను మరువనోయమ్మ. శ్రీదేవి రూపిణి బొమ్మ దుర్గమ్మ, సిరులిచ్చే దేవతవమ్మ, బెజవాడ వాసిని బొమ్మ దుర్గమ్మ, మము సల్లగ చూడాలమ్మా. శ్రీదేవి రూపిణి బొమ్మ దుర్గమ్మ, సిరులిచ్చే.
ఈ 9 రోజుల కార్యక్రమాల్లో భాగంగా ఒక్కొక్క రోజు రథయాత్రకు వెళ్ళాము. ఒక్కో రోజు అభిషేకాలు, రోజు మార్చి రోజు అభిషేకాలు, నిత్య అన్నదానము, 365 రోజులు శక్తిపీఠంలో అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఆ అమ్మవారి పీఠం చాలా శక్తివంతమైనది. భవానీ భక్తులందరికీ మా నమస్కారాలు, దసరా శుభాకాంక్షలు. మా ఇది అశ్వాపురం శ్రీ ఆదిపరాశక్తి అమ్మ నారాయణి శక్తిని శక్తిపీఠం. ఇక్కడ మేము దసరా నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటాము.
నేను అనుకున్న కోరికలు నెరవేరటం ద్వారా ఈసారి మొదటిసారిగా మాలాధారణ చేశాను. ఈ రోజు ఈ అశ్వాపురం శక్తిపీఠంలో ఇరుముడి కార్యక్రమాలు జరిగాయి. మరియు 9 రోజులు అంగరంగ వైభవంగా వేడుకలు జరుపుతారు. కావున ఈ అమ్మవారు చాలా శక్తివంతమైనదిగా మేము భావిస్తాము. మా కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది తల్లి. గత 20 సంవత్సరాలుగా మేము కొలుస్తున్నాం ఈ అమ్మవారిని. కాబట్టి.